ఒక్కోసారి చిన్న మాట పెద్ద వివాదానికే దారితీస్తుంది. ఆ క్షణంలో ఒక్క అడుగు తగ్గితే అంతా నార్మల్ అయిపోతుంది. పరిస్థితులు వాటికి మరింత ఆజ్యం పోస్తాయి. ఇలాంటి టైంలో ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలియాలి. కార్తీ అదే పని చేశాడు. అందుకే pawan kalyan ప్రత్యక్షంగా రిప్లై ఇచ్చారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై రచ్చరచ్చ జరుగుతోంది. దీనిపై అడ్డగోలుగా మాట్లాడుతున్న వారికి ఇచ్చి పాడేశారు AP deputy CM pawan kalyan. అయితే ఇందులో భాగంగా సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో లడ్డూ గురించి ప్రస్తావన వచ్చింది. యాంకర్ వచ్చి లడ్డూ కావాలా నాయనా అనగానే ఇప్పుడు లడ్డూ గురించి మాట్లాడకూడదు, సున్నితమైన అంశమని కార్తీ సరదాగా టాపిక్ డైవర్ట్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఓవరాల్ లడ్డూ ఇష్యూపై మాట్లాడిన pawan kalyan సనాతన ధర్మం జోలికి రావద్దన్నారు. తిరుమల వ్యవహారం, సనాతన ధర్మం విషయంలో ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులు మాట్లాడితే మద్దతు ఇవ్వండి, లేదంటే సైలెంట్గా ఉండండి అని హెచ్చరించారు. కార్తీని ఉద్దేశించి ఈ కామెంట్లు చేశారనే వార్తలు రావడంతో వెంటనే స్పందించాడు కార్తీ. పవన్ కళ్యాణ్కి క్షమాపణలు చెబుతూ ట్వీట్ చేశాడు. pawan kalyan అంటే ఎంతో గౌరవం ఉంది. నా వ్యాఖ్యలు తప్పుగా అనిపిస్తే క్షమించాలి. నేను కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడినే, ఎప్పుడూ సంప్రదాయాలని గౌరవిస్తాను అని పోస్టు పెట్టాడు. దీనికి రిప్లై ఇచ్చిన pawan kalyan సంప్రదాయాలను గౌరవిస్తూనే వెంటనే స్పందించడం సంతోషకరం. కార్తీ కావాలని అలా అనలేదని అర్థమైందంటూ సుదీర్ఘ పోస్ట్ పెట్టారు పవన్. కార్తీ గారు, సంప్రదాయాల పట్ల మీరు చూపిన గౌరవాన్ని, మీ స్పందనని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. తిరుమల ఆలయం, తిరుపతి లడ్డూ లాంటి పవిత్రమైన విషయాలు లక్షలాది మంది భక్తుల భావోద్వేగంతో ముడిపడి ఉంటాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మనందరి బాధ్యత. అయితే తిరుమల లడ్డూ విషయంలో మీరు కావాలని అనలేదని అర్థమైంది. దాని వెనక ఎలాంటి దురుద్దేశం లేదు అని అర్థం చేసుకున్నాను. సెలబ్రిటీలంతా కలిసి మన సంస్కృతి, ఆధ్యాత్మిక విలువల గురించి ఐక్యత, గౌరవాన్ని పెంపొందించాల్సి ఉంటుంది. సినిమాల ద్వారా కూడా విలువలు పెంచేందుకే కృషి చేద్దాం. అంకితభావం, ప్రతిభ కలిగిన అద్భుతమైన నటుడిగా మీ పట్ల నా అభిమానాన్ని తెలియచేస్తున్నా అన్నారు పవన్. మీ సత్యం సుందరం సినిమా విజయవంతం కావాలని కోరుకుంటున్నా అంటూ ట్వీట్ చేశారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో పవన్ కళ్యాణ్కు తెలుసు. తగ్గాల్సిన వాళ్ళు తగ్గితే pawan kalyan ఇంకా తగ్గుతారని అంటున్నారు అభిమానులు. ఇంత జరిగిన తర్వాత కూడా ప్రకాష్ రాజ్ మాత్రం తగ్గకుండా మరింత ఆజ్యం పోస్తున్నారు. pawan kalyan ప్రెస్ మీట్ చూసిన ప్రకాష్ రాజ్ తాను ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, 30వ తేదీన వచ్చి మీరన్న ప్రతి మాటకి సమాధానం చెబుతాను అని వీడియో పోస్ట్ చేశాడు. దీంతో బద్రి వర్సెస్ నందా వార్ జరిగేటట్టు అంటున్నారు ఫ్యాన్స్. కార్తీ వినయంపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.